అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో గత 3 నెలల నుంచి మరి ఎటువంటి పాలన అందుతుంది, పాలకులు ఏ విధంగా ఇచ్చిన హామీలను పక్కన పెట్టేసేసి, సంక్షేమ పథకాలను పక్కన పెట్టేసి ప్రజలకు మేము మేలు చేకూరుస్తాము అని చెప్పి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మరి 3 నెలల నుంచి ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఆంధ్ర రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు. దాని మీద మేము వీడియోస్ కూడా చేస్తూ వస్తున్నాం. అయితే ఇప్పుడు కొత్తగా ఆంధ్ర రాష్ట్రంలో ఏం నడుస్తుంది అంటే మతాల మధ్య చిచ్చురేపుతూ, కులాల మధ్య చిచ్చురేపుతూ ఇంకా దీన్నే ఎజెండాగా తీసుకున్న ఎంటైర్ ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పొచ్చు. ఎందుకంటే పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన ఈ యొక్క మేధావులు ఉన్నారు కదా, మతం ముసుగులో స్వార్థం కోసము రాజకీయాల్లోకి వచ్చేసేసి నోటికి ఎంత వస్తే అంత ఇష్టారీతిగా మాట్లాడుతున్న బీజేపీ లీడర్లు కొంతమంది ఉన్నారు కదా, దరిద్రులు అంటా నేను. మతాన్ని అడ్డబెట్టుకొని మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీ యొక్క నీచ రాజకీయాల కోసం మతాన్ని అడ్డుపెట్టుకొని ఈ పోస్టుల కోసం, డబ్బుల కోసము ప్లక్కార్డులు పట్టుకొని ఇంకా వీధుల్లో నిలబడి నువ్వేదో మతాన్ని ఉద్ధరించే విధంగా, దేశాన్ని ఉద్ధరించే విధంగా నువ్వు ఇటువంటి కామెంట్స్ చేస్తున్నావు అని అంటే తలకు కళ్లకు పొగురు అడ్డపడిపోయేసేసి నీ ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేస్తున్నావు అని అంటే ఈ పక్క రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో బీజేపీ లీడర్, బాధ్యత గల పదవుల్లో ఉన్నప్పుడు ఈ బీజేపీ లీడర్లు ఎవరైతే ఉన్నారో పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఈడ మాట్లాడుతున్నారో నోరు అదుపులో పెట్టుకొని నిజ నిజాలు తెలుసుకొని అందులో వాస్తవాలెంతో గ్రహించి కామెంట్ చేయాలి. కానీ హిందువులంతా కలిసి చంపేస్తారు, హిందువులు ఎవరు చంపరు ఇక్కడ. మీలాంటి మత ముసుగులో ఉన్న ఉన్మాదులు చంపుతారేమో కానీ ఖచ్చితమైన హిందూ ధర్మాన్ని ఫాలో అయ్యే ఎవరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో అటువంటి దారుణాలకు పాల్పడే హిందువులు లేరు ఇక్కడ. ఈరోజు మీరు ఇంత రెచ్చగొడుతున్నా కూడా ఈ సనాతన ధర్మం పేరుతో, ఈ యొక్క హిందూ మతం పేరుతో, ఈ డిక్లరేషన్ పేరు మీద మీరు ఇంత రెచ్చగొడుతున్నప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు అని అంటే కారణాలు ఏంటి అంటే మీ యొక్క మతోన్మాదము అనొచ్చు. నేను ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, నిజమైన హిందువు ఎప్పుడూ కూడా మతాల మధ్య చిచ్చురేపాలని చూడరు. ఎందుకంటే ధర్మో రక్షతి రక్షిత అంటారు. హిందూ మత ధర్మము ఏం చెప్తుంది అని అంటే దేవుడు రక్షిస్తాడు అనేది హిందూ ధర్మం కాదు. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మ రూపంలో దేవుడు నిన్ను రక్షిస్తాడు అని ఉంది. కాబట్టే ధర్మో రక్షతి రక్షత అంటున్నారు మన హిందువులు. ఈరోజు ఆదిశంకరాచార్యులు గారి సిద్ధాంతం కానీ తత్వబోధనలు కానీ ఏమయ్యాయి? ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో అధర్మంగా ఈ యొక్క రాజకీయ రగడ అని చెప్పవచ్చు, కులాన్ని మతాన్ని అడ్డబెట్టుకొని ఈ రాజకీయ రగడకు ఆజ్యం పోసింది ఎవరునంటే ఒక మేధావి.
ఒక శకుడు చంద్రబాబు నాయుడు గారు పోశారు. ఈ యొక్క మతాల మధ్య కులాల మధ్య చిచ్చు లేపింది ఎవరు అంటే ఒక చంద్రబాబు నాయుడు గారు. సరే, చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా పాపం క్లీన్ చీట్ ఉందా అని అంటే, క్లీన్ చీట్ ఉన్న వ్యక్తి ఇటువంటి కామెంట్ చేశారా అని అంటే, ఆయన రాజకీయాల గురించి ఎటువంటి నీచానికైనా దిగజారుతాడు, ప్రాణాలు తీయగలడు అని చెప్పేసేసి ఆయన ఒక ట్రాక్ రికార్డు చూసిన తర్వాత, అటువంటి వ్యక్తి కామెంట్ చేసిన తర్వాతన ఇందులో నిజాలెంత, ఖచ్చితంగా జరిగాయా లేదా, ఇటువంటి కల్తీ లడ్డూలో జరిగిందా లేదా అని వాస్తవాలు తెలుసుకోకనే ఇక రాజకీయ మేధావులు మతం ముసుగులో వచ్చి నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతున్నారు అని అంటే, మరి మీ యొక్క రాజకీయ పరిజ్ఞానము మరి ఏ మేరకు ఉంది? ఏ ధర్మం చెప్పింది మనిషి ప్రాణం తీయమని? ఏ ధర్మంలో రాసుంది మంచి ప్రాణం తీయమని? ఎందుకన్నారు మరి ధర్మో రక్షతి రక్షిత అని ఎందుకన్నారు? జరిగిన దాంట్లో వాస్తవాలెంత అని తెలుసుకునే ధర్మాన్ని పక్కన పెట్టేసేసి స్వార్థ ప్రయోజనాల కోసం అధర్మం అనే ఎజెండాని చేతికెత్తుకొని ఇష్టారీతిగా మీరు చేస్తున్న కామెంట్స్ చూసిన తర్వాతన మీరు ఖచ్చితమైన హిందువులా అని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఈ యొక్క బీజేపీ పార్టీ నాయకులను ముఖ్యంగా అడుగుతున్నా. సరే, ఇంకొక ఫస్ట్ పాయింట్ ఏంటంటే, కామెంట్ చేసిన వ్యక్తి, ఈ లడ్డూ మీద కామెంట్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఒక రాజకీయ నాయకుడు, ఒక మత గురువు కామెంట్ చేశారా, ఒక పీఠాధిపతి కామెంట్ చేశారా మీరు అనుసరించడానికి? ఇది నా పాయింట్. హిందూ ధర్మాన్ని అనుసరించి అవపోసన బట్టి, అలాగే ఆదిశంకరాచార్యుల యొక్క సిద్ధాంతాలను ఫాలో అవుతున్న చాలా మంది మఠాధిపతులు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు. వీళ్ళు కామెంట్స్ చేస్తే ఇందులో కల్తీ జరిగింది ఖచ్చితమే అనేసి వాళ్ళు నిర్ధారిస్తే మాట్లాడాల్సింది పోయి కేవలం కేవలం ఒక రాజకీయ నాయకుడు, ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించే ఒక రాజకీయ నాయకుడు కామెంట్ చేస్తే దాన్ని తీసుకొని వచ్చి బజాట్లో పెట్టి దేశవ్యాప్తంగా దుమారం లేపేసేసి మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టేసేసి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ రాజకీయ కుట్రలు చేస్తూ ఉంటే, మరి స్టేట్ గవర్నమెంట్లో ఇంత రగడ జరుగుతుంటే స్టేట్ బీజేపీ నాయకులు కావచ్చు, కూటమి ప్రభుత్వానికి చెందిన నాయకులు కావచ్చు, ఇంత రచ్చ చేస్తూ ఉంటే మరి మోదీ గారు ఎలా చూస్తూ గమనే ఉన్నారు? హిందూ మతానికి సంబంధించిన ఇష్యూ కదా. హిందుత్వానికి పాపము మేమే, హిందుత్వాన్ని అనువనువున నింపుకున్నది మేమే అని చెప్పేసి బల్ల గుద్ది చెప్పుకుంటూ ఉంటారు కదా.
ఏదైతే బాబ్రీ మసీదు గురించి, అదే అయోధ్యలో ఉన్న బాబ్రీ మసీదు గురించి చాలా మంది పీఠాధిపతులు, మఠాధిపతులు కూడా నోరెత్తి ఏ విధంగా పోరాడారో, మరి ఈ 3 వారాలు దగ్గర 2 వారాలు పైచిలుకు దగ్గర దగ్గర ఆంధ్ర రాష్ట్రము ఈ కులాల మధ్య చిచ్చుతో రగిలిపోతూ ఉంటే, మరి ఆదిశంకరాచార్యుల ధర్మాన్ని ఫాలోఅప్ చేస్తున్న ఈ మఠాధిపతులు కావచ్చు, పీఠాధిపతులు కావచ్చు, ఈ లడ్డూ ఇష్యూ మీద ఎందుకు నోటికి తాళాలేసి కూర్చున్నారు? నిజంగా లడ్డూలో కల్తీ జరుగుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి కదా, చెప్పాలి కదా మీరు బయటకు వచ్చి ఈ మఠాధిపతులు. లేదు, జరగలేదు కదా, జరగలేదనేదైనా చెప్పాలి కదా మఠాధిపతులు. ఈ రాజకీయ అల్లర్లు రేపుతూ మతాల మధ్యన చిచ్చులు రేపే విధంగా ఎవరికి వాళ్ళు రాజకీయాలు చేసుకుంటే, బీజేపీ పార్టీకి సంబంధించిన ఈ యొక్క ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో ఇష్టం వచ్చినట్లు నోరు పెంచుకుంటూ పోతూ ఉంటే, ఈ ప్రధానమంత్రి మోదీ గాని, మరి ఈ యొక్క పీఠాధిపతులు మఠాధిపతులు గాని ఎందుకు మరి నోటికి తాళాలేసి కూర్చున్నారు? నిజంగా అటువంటి కలుషితం జరిగి ఉంటే ఇక్కడ క్లారిటీ రాలేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధంగా కుట్రలు జరుగుతున్నాయి అనేసి? ఇంకొక పాయింట్ ఏంటి అంటే, సనాతన ధర్మం గురించి, ఇంకా ధర్మం గురించి మాట్లాడుతూ పెద్ద పెద్ద పాపం లెక్చరర్లు ఇస్తున్నారు కదా కొంతమంది మేధావులు. ఈ మేధావులను అడుగుతున్నా, ఈ యొక్క బీజేపీ పార్టీ నాయకుల దగ్గర నుంచి మన సనాతన ధర్మ బ్రాండ్ అంబాసిడర్ని కూడా అడుగుతున్నాను, అసలు ధర్మం అంటే ఏంటి? ధర్మాన్ని తెలుసుకొని మనసులో నిలుపుకొని, ఆ నిలుపుకున్న వాటిని ప్రశ్నిస్తూ, పరిశీలిస్తూ, పరిశోధిస్తూ, నిరంతర చింతన చేసి తాత్కాల పరిస్థితికి అవగాహనకు అనుకూలమైన ఉత్తమమైన రీతిలో ఆ ధర్మాన్ని నిర్వర్తించి అవసరమైతే ఉత్తమమైన కొత్త ధర్మాన్ని సృష్టించగలిగితే నువ్వే రాముడివి, లేకపోతే రామాయణ పాఠకుడివి అనేసి అన్నారు. ఏదైతే ఒక డాక్టర్ చదివి ఒక డాక్టర్ అవుతామో, లేదు ఇంజనీర్ చదివి ఇంజనీర్ అవుతామో, అలాగే రామాయణం చదివి రాముడిలా ఉండాలి అని కోరుకోవాలి. కానీ మరి రామాయణం చదివి రామాయణాన్ని ఖచ్చితంగా మనము పరిశీలించి పరిశోధించి అందులో ధర్మాన్ని అవగతం చేసుకుంటే రాముడవుతారే కానీ ఈ యొక్క రామాయణం చదివి పాఠకుల్లా తయారయ్యి హిందూ ధర్మాన్ని ఉద్ధరించేస్తాము అనేసి రాక్షసుల్లాగా మారుతూ ఇక కొంతమంది కామెంట్ చేస్తుంటారు కదా, వచ్చి ఇష్టానికి కామెంట్ చేస్తూ ఉంటారు, నువ్వు హిందువా అని. నేను హిందువో కానో, హిందూ ధర్మాన్ని ఏ మేరకు పాటిస్తానో నా లోకల్లో ఉన్న జనాలకు తెలుస్తుందిరా, మీకేం తెలుస్తుంది? ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది అనే ఒక గొప్ప నీతిని వదిలేసేసి అధర్మం వైపు అడుగులేసుకుంటూ స్వార్థానికి రాజకీయాలు చేసుకుంటూ కుట్ర రాజకీయాలు చేసుకోవడానికి మతాన్ని అడ్డబెట్టుకుంటున్నారు అంటే మీ బతుకులెందుకు?
గాండ్రించి మీ ముఖాన ఉమ్మక. ఇంకొకటి ఏంటి అంటే, చాలామంది హిందూ ధర్మాన్ని, ఈ యొక్క హిందుత్వాన్ని కాపాడుకోవడానికి చాలామంది మరి ఈ యొక్క డిబేట్స్ కొనసాగిస్తూ ఉంటారు. నేను చూస్తాను కూడా, ఫాలో అవుతాను. అయితే వాళ్ళు చెబుతున్నది ఏంటి అని అంటే, ఒక వ్యక్తి హిందువు నుంచి ఇంకా అన్య మతాల్లోకి వెళ్తున్నాడు అనేసి అంటే, ఈ యొక్క విశ్లేషకులు రేస్ చేసే పాయింట్ ఏంటి అంటే, ఆ యొక్క హిందూ మతంలో ఉన్న పేదవాడికి కావచ్చు, సంథింగ్ ఎవరికైనా కావచ్చు, వాళ్ళ యొక్క వీక్నెస్ని తీసుకొని ఇంకా బలవంతమైన మత మార్పిడి చేస్తున్నారనే నినాదం అయితే ఉంది కదా. మన ఎంటైర్ భారతదేశం గురించి నాకు వద్దులే, ఆంధ్ర రాష్ట్రం నుంచి కావచ్చు, రెండు తెలుగు రాష్ట్ర ప్రజల నుంచి కావచ్చు, వాళ్ళ తరపున నేను మాట్లాడుతున్నది ఏంటి అంటే, ఇప్పుడు బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారు, క్రైస్తవ మతంలోకి పంపించేస్తున్నారు హిందువుల్ని కొంతమందిని. కారణాలు ఏంటి అంటే వాళ్ళ యొక్క వీక్నెస్లు ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, వాళ్ళకున్న సమస్యలను క్యాచ్ చేసి వీళ్ళు మత మార్పిడి చేస్తున్నారు కాబట్టి హిందువులందరూ కూడా క్రిస్టియన్లోకి వెళ్ళిపోతున్నారు అనే వాదన ఉంది కదా. మరి సెంట్రల్ తీసుకుంటే ఎవరి ప్రభుత్వం ఉంది? మన బీజేపీ ప్రభుత్వం ఉంది కదా. ఆ ముందు నుంచి అనాదిగా జరుగుతూ వస్తున్నప్పటికీ హిందుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లు మేము అని చెప్పేసి అంటున్నారు కదా. ఈ యొక్క బీజేపీ పార్టీ నాయకులు, పక్క రాష్ట్రాల నాయకులు కూడా గొంతు చించుకొని అరుస్తున్నారు కదా, హిందువులను రెచ్చగొడుతూ అరుస్తున్నారు కదా. ఈ యొక్క బీజేపీ నాయకులను అడుగుతున్నా, మతాల మధ్య విద్వేషాలు సృష్టించే ఈ యొక్క రాక్షస నాయకులను అడుగుతున్నా, మతాలను అడ్డబెట్టుకొని వీళ్ళు ఎదుగుతున్నారు కానీ హిందువులు ఎవరు ఎక్కడ ఎదగల. హిందూ మతాన్ని అడ్డబెట్టుకొని ఈ రాజా సింగు, ఈ భానుప్రకాష్ రెడ్డి, ఇంకా వాడెవడో ఇంకోడు ఉన్నాడు రీసెంట్గా మాట్లాడాడు వాడెవడో ఆ తెలంగాణకు సంబంధించి ఒక బీజేపీ నాయకుడు. హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఎదుగుతున్నారే కానీ ఏ హిందువుని వీళ్ళు అభివృద్ధిలోకి తీసుకొచ్చారు? ఒకసారి ఆలోచించండి. మోదీజీతో సహా నేను మాట్లాడతా, మోదీజీతో సహా నేను మాట్లాడతా. ఏదైతే ఒక హిందువు యొక్క వీక్నెస్ను బట్టి మత మార్పులు జరుగుతున్నాయి అనేసి ఒక నింద వేస్తూ వస్తున్నారు కదా, మరి మీ ప్రభుత్వము ఈరోజు ఉంది కదా, ఒక పేదవాడికి ఏం కావాలి అని చెప్పేసేసి మరి హిందుత్వాన్ని నిలబెట్టాలి అని అంటే ఆ పేదవాడికి ఏం కావాలి, ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్యపరంగా ఏం కావాలో అటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ఏదైతే ఆ పేదవాడికి అందాల్లో గవర్నమెంట్ పరంగా అందాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, కరెక్ట్గా అందితే ఎందుకు మారుతాడు? హిందువు మీద మీకు అంత ప్రేమ ఉంది కదా, మరి మీరు మీ ప్రభుత్వాలు ఏర్పాటైనాక, బీజేపీ ప్రభుత్వం ఏర్పాటయ్యాక, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక హిందువుల వీక్నెస్ ని క్రిస్టియన్స్ క్యాష్ చేసుకొని మత మార్పిడి చేస్తున్నారు అనేది మీ యొక్క వాదన అయితే, మరి ప్రభుత్వాలు కావచ్చు, మీరు ఏదైతే పేదవాడికి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో ఆ బెనిఫిట్స్ సక్రమైన రీతిలో వాళ్ళకు అందిస్తూ వాళ్ళకి వాళ్ళ ఆదరణకు తోడ్పాటు అవుతే ఎందుకు వాళ్ళు మత మార్పులు జరుగుతాయి?
ఈ ప్రధానమైన అంశాన్ని ఏ విధంగా మీరు మర్చిపోతున్నారు, పక్కదారి పట్టించేస్తున్నారు? మీ ప్రభుత్వం వచ్చింది కదయ్యా, కేంద్రంలో రాష్ట్రంలో మీ ప్రభుత్వమే ఉంది కదా, మరి అమలు చేయండి. ఏవైతే పేదవానికి రావాలో మీరిచ్చిన బెనిఫిట్స్, గవర్నమెంట్ పరంగా ఏదైతే పేదవాడికి అందాల్సిన బెనిఫిట్స్ ఉన్నాయో అవి సక్రమంగా అందితే ఎందుకు మత మార్పులు జరుగుతాయి? మరి ఆ స్టెప్ మీ ప్రభుత్వాలు ఎందుకు తీసుకోలేదు? రీసెంట్గా ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ హత్యలు జరిగినాయి, వరదల్లో చాలా కుటుంబాలు కొట్టుకొని వెళ్ళిపోయాయి. అలాగనే అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరిగాయి, అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగాయి, అలాగే పసిపిల్లల మీద అత్యాచారాలు జరిగాయి. గుడ్లవల్లేరు కాలేజీకి సంబంధించి ఆడపిల్లల యొక్క వీడియోస్ బయటకు వచ్చాయి. అందులో ఎంతమంది హిందువులు లేరు? హిందూ ధర్మాన్ని అనుసరిస్తూ, హిందూ ధర్మాన్ని పాటిస్తూ, హిందూ ధర్మాలకు మేము బ్రాండ్ అంబాసిడర్లు అనేసి మీరు ఏదైతే చెప్పుకుంటున్నారో అందులో ఎంతమంది హిందువులకు మీరు హెల్ప్గా నిలబడి వాళ్లకు చేయూతనిచ్చారు? మీ వరకు వస్తే డిక్లరేషను, హిందూ ధర్మము అడ్డుకుంటాము, హిందువులు చంపేస్తారు. హిందువులు కాదు చంపేది, మీలాంటి హిందూ మతోన్మాదులు చంపుతారు. ఖచ్చితమైన హిందూ ఏదైతే ధర్మో రక్షతి రక్షిత అని ఫాలో చేస్తాడో ఆ యొక్క హిందూ ఎప్పుడు కూడా చంపాలని కోరుకోరు. మీలాంటి మతోన్మాదులు ఒళ్ళు కొవ్వు బట్టి ఇటువంటి కామెంట్స్ చేస్తూ ఉంటారు రాజకీయాల కోసం, మీ యొక్క నీచ రాజకీయాల కోసం. అరే బై, నువ్వు మతాన్ని ఆ విధంగా ఉద్ధరించేటోడు అయితే నీది మతతత్వ పార్టీ కదా, మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇవ్వాల్సిన ఏదైతే ప్రత్యేక హోదా ఉందో ఇవ్వు. ఈ ప్రత్యేక హోదా వస్తే ఏదైతే హిందువులందరూ కూడా హిందువులు శ్రేయస్సు కోరి మరి ప్రత్యేక హోదా ఇప్పించు. ఈ బీజేపీ నాయకులను అడుగుతున్నా, హిందువుల కోసం ఇప్పించు. హిందూ మతానికి బ్రాండ్ అంబాసిడర్లు కదా మీరు అందరూ, మరి ఇప్పించు ప్రత్యేక హోదా. బీజేపీకి చెప్పి పాప మతాన్ని ఉద్ధరించేటోళ్ళు కదా, చాలా మంది ఉన్నారు హిందువులు ఆంధ్ర రాష్ట్రంలో. గుడ్లవల్లేరు కాలేజీకి సంబంధించి చాలా మంది హిందువుల అమ్మాయిల చిత్రాలే బయటకు వస్తున్నాయి, అశ్లీల చిత్రాలు, అశ్లీల వీడియోలు బయటకు వస్తున్నాయి. అలాగే వరద బాధితుల్లో చాలా మంది హిందువులు మరి ప్రాణాలు పోయి ఆస్తి నష్టం కలిగి చాలా మంది హిందువులు ఉన్నారు. ఇటువంటి వాటి మీద మాట్లాడు, దీని మీద మాట్లాడే దమ్ము ఉండదు. మాట్లాడితే హిందూ కార్డు ఒకటి తగిలిచ్చేసుకొని వచ్చేస్తూ ఉంటారు. ఇదంతా చూశాక మోరల్ ఆఫ్ the story ఏంటి అంటే ఖచ్చితంగా ఇక్కడ చెప్తున్నా చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు అమలు చేశారో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ప్రజలకు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలను జగన్మోహన్ రెడ్డి గారు ఇంతటి గడ్డు కాలంలో కూడా నెరవేర్చారు. ఆయన నెరవేర్చి చూయించారు. అలాగే ఈ యొక్క అభివృద్ధి కావచ్చు, ఈ యొక్క స్కూల్స్ డెవలప్మెంట్ కావచ్చు, విద్య, వైద్యం, ఆరోగ్యం ఏది తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపిస్తే ఈ వచ్చిన చంద్రబాబు నాయుడు నేను ఇటువంటి చేయలేను కాబట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డిని కొట్టాలంటే నా చేత కాదు, ఎందుకంటే అంత గొప్పగా ప్రజల గుండెలో నిలిచిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసేసి ఇంకా శాశ్వతంగా తుడపాలి అని అంటే ఒక పెద్ద విమర్శ ఎత్తి ఆయన నెత్తిన వేయాలి. ఆ విమర్శ ఏంది అని అంటే ఇంకా ఈ మత రంగు బులుముకొని ఇంకా మతాన్ని అడ్డబెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇటువంటి బురద జల్లే ప్రయత్నం. ఇదా రాజకీయం అంటే? మీ నీచ రాజకీయాల కోసం ఇటువంటి డ్రామాలు ఆడతారా ఎవరైనా? పీఠాధిపతులు ఏం చేస్తున్నారు? నిజంగానే అందులో కలిసి ఉంటే పీఠాధిపతులు ఎందుకు మాట్లాడాలా? బాధ్యత కలిగిన ప్రధానమంత్రి ఎందుకు మాట్లాడాలా? ఇన్ని రోజులు అవుతున్నా కూడా మరి తప్పు జరుగుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయాలా? మఠాధిపతులు చెప్పారా? పీఠాధిపతులు చెప్పారా? కన్ఫర్మ్ చేశారా? ఒక తప్పుడు రిపోర్టుని, తప్పుడు నివేదికని చేతిలో పట్టుకొని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ట్రాక్ రికార్డ్ ఏంటి అని ఒకసారి గమనిస్తే రాజకీయాల కోసం, రాజ్యాధికారం కోసం తట్టికైనా బరితెగిచ్చే వ్యక్తి, బరితెగిచ్చి కామెంట్ చేసే వ్యక్తి యొక్క మాటలు పట్టేసేసుకొని మీరు నిర్ధారించేసుకుంటూ కులాల ప్రాతిపదికన, మతాల ప్రాతిపదికన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారా మీరు? ఛీ! వందేళ్ల స్వతంత్ర భారతావనిలో దట్టు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడూ చూడనంతగా మతాల మధ్య విద్వేషాలు రేపడము ఒక్క కూటమి ప్రభుత్వానికే సాధ్యమవుతుంది. ఖచ్చితంగా సిగ్గుతో తల వంచండి పాలకులు. నిజంగా చెప్తున్నా కదా, సిగ్గుతో తల వంచుకోండి పాలకులు. ఈరోజు చెప్తున్నా, అమరావతి కోసం మేము భయపడుతుంది కూడా ఇందుకే. ఎంతటి నీచ రాజకీయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని అంటే రేపటి రోజు అమరావతి కడితే ఎంతటి విధ్వంసం వైపు ఆంధ్ర రాష్ట్రం అడుగులేస్తుంది, ప్రజల భవిష్యత్తు ఏంటో ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. అరే మన ధర్మం ఏం చెప్తుంది, మన నీతి ఏం చెప్తుంది? నిజంగా ఇందులో జరిగి ఉంటే మరి మోదీ గారు ఎందుకు గమ్మున ఉన్నారు? కంచి కామ కోటి పీఠాధిపతులు ఎందుకు గమ్మున ఉన్నారు? అరెస్ట్ అయినా చేయాలి కదా, లేదు జరగలేదైనా చెప్పాలి కదా. అంటే దీని వెనకాల రాజకీయ కుట్ర ఉందని మీకు అర్థం కాలేదా? ఒక్కసారి ఆలోచించుకోండి, మీకు అర్థమవుతుంది. ఇంకా ఇంతకంటే సాక్ష్యాలు ఆధారాలు అవసరం లేదు అనుకుంటాను. ఇట్స్ ఓకేనండి. ఈ వీడియో మీద మీ యొక్క కామెంట్స్ తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.